ఇదానీం తృతీయ కథ శ్రీరామ జననం. మనకి చైత్రమాసం శోభకృన్నామ సంవత్సరం అయిపోయింది, క్రోధినామ సంవత్సరం వస్తుంది.
శ్రీరామ జననం.
రేపు తొమ్మిదో తారీఖు క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరం ఉగాది ప్రారంభం తొమ్మిదో తారీఖు. ఆ తర్వాత పదిహేడో తారీఖు శ్రీరామనవమి. అంటే మనం ముందుగానే రామకథ చెప్పుకుంటున్నాం. శ్రీరామ జననం పద పరిచయ. నగరీ చెప్పండి, నగరీ పట్టణము, పాలయామాస
నగరి పట్టణము,
పాలయామాస పాలించెను, సంతతి సంతానం సంతు బిడ్డలు, దివ్యపురుష దేవపురుషుడు,
పాలించెను, సంతతి సంతానం సంతు బిడ్డలు, దివ్యపురుష దేవపురుషుడు, గర్భవత్య గర్భిణులు, పూర్ణ
గర్భవత్యః గర్భిణులు,
పూర్ణః నిండినది,
నిండినది, సూర్యవంశ సూర్యవంశపు రాజు, చిరాయ చాలా కాలము, పుత్రకామేష్టి పుత్రులకై చేయు యజ్ఞము,
సూర్యవంశః సూర్యవంశపు రాజు, చిరాయ చాలా కాలము, పుత్రకామేష్టి పుత్రులకై చేయు యజ్ఞము,
యాగము యజ్ఞం ఒకటి పర్వాలేదు. ప్రాశయ ప్రాశయ అంటే త్రాగించుమని పెట్టారు, కానీ తినిపించుమని ఉండాలి.
ప్రాశయ
ఆశనం అంటే తినటం. తినిపించుము.
తినిపించుము.
మాసహ నెల, జనయామాస కనెను.
మాసః నెల, జనయామాస కనెను.
చెప్పండి. కోసల దేశే అయోధ్యా నామ
కోసల దేశే
అయోధ్య నామ నగరి
నగరీ ఆసీత్.
ఆసీత్.
అంటే
కోసల దేశంలో అయోధ్య అనే
అనే నగరం ఉండేది.
పేరు గల నగరం ఉండేది.
తాం దశరథ చెప్పండి, తాం దశరథ ఇతి
తాం దశరథ
ఇతి సూర్యవంశః రాజా పాలయామాస.
సూర్యవంశ్యః రాజా పాలయామాస. దానిని దశరథుడు అనేటటువంటి సూర్యవంశపు రాజు పరిపాలించాడు, పరిపాలించేవాడు భూతకాలం.
దశరథ పరిపాలించేవాడు.
తస్య తస్ చెప్పండి, చెప్పండి తస్య తిస్రః భార్యాః ఆసన్ కౌసల్య సుమిత్ర కైకేయి ఇతి.
తస్య తిస్రః భార్యాః ఆసన్ కౌసల్య సుమిత్ర కైకేయి ఇతి.
తస్య అంటే అతనికి,
అతనికి
ముగ్గురు
ముగ్గురు భార్యలు ఉండిరి.
ఉన్నారు.
కౌసల్య, సుమిత్ర, కైకేయి అని. ఇతి అంటే అని. చిరాయ తస్య సంతతి న ఆసీత్.
చిరాయ తస్య సంతతిః న ఆసీత్.
చాలా కాలం వరకు ఆయనకు సంతానం లేదు.
సంతానం
సంతానాయ
సంతానాయ సహ పుత్రకామేష్టి
సహ పుత్రకామేష్టిం అకరోత్.
అకరోత్.
సంతానం కోసం ఆయన
పుత్రకామేష్టి యాగం
యాగం చేశాడు. యజ్ఞస్య అంతే యజ్ఞస్య అంతే కశ్చన దివ్యపురుషః పాయసపాత్రం దశరథ హస్తే దత్వా
యజ్ఞస్య అంతే కశ్చన దివ్యపురుషః పాయసపాత్రం దశరథహస్తే
దత్వా ఇదం
ఇదం తవ పత్నీ ప్రాశయ ఇతి ఉక్త్వా ఆగచ్చత్.
తవ పత్ని ప్రాశయ ఇతి ఉక్త్వా
అగచ్చత్.
యజ్ఞస్య అంతే అంటే ఆ అర్థం ఏంటి? యజ్ఞం చివర, యజ్ఞం అయిపోగానే దివ్య కశ్చన దివ్య పురుష ఒక దివ్య పురుషుడు పాయస పాత్రం ఒక పాయస పాత్రను దశరథ హస్తే దత్వా దశరథుడి చేతికిచ్చి ఏమన్నాడు? ఇదం దీనిని తవ పత్ని నీ భార్యకు ప్రాశయ తినిపించు, వాళ్ళకి ఇది వాడి చేత తినిపించు ఇది ఉక్త్వా అని చెప్పి అగచ్చత్ వెళ్ళిపోయాడు. దశరథ చెప్పండి, దశరథ తత్పాయసం స్వపత్నీభ్యః
దశరథ తత్పాయసం స్వపత్నీభ్యః అయచ్చత్.
అయచ్చత్. దశరథుడు ఆ పాయసాన్ని తన భార్యలకు ఇచ్చాడు. తాహ అపి పాయసం అభక్షయన్.
తాః అపి పాయసం అభక్షయన్.
వారు కూడా పాయసం భక్షించారు. గర్భవత్యశ్చ
గర్భవత్యస్య అభవన్.
అభవన్. విభజిస్తే గర్భవత్యః చ, చ అంటే మరియు, గర్భవత్యః అభవన్ గర్భవతులయ్యారు. ద్వితీయాంశం, ద్వితీయ గద్యాంశం. నవసు మాసేషు పూర్ణేషు. చెప్పండి, నవసు మాసేషు పూర్ణేషు, తొమ్మిది మాసాలు నిండగానే కౌసల్య శ్రీరామం
నవసు కౌసల్య శ్రీరామం
కౌసల్య శ్రీరాముణ్ణి సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నౌ
సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నౌ
సుమిత్రాదేవి లక్ష్మణ శత్రుఘ్నులను కైకే చ మరియు కైకేయి భరతం
కైకేయి భరతం
కైకేయి భరతం చ జనయామాసు వాక్యం అది. చ మరియు కైకేయి కైకేయి దేవి భరతం భరతుణ్ణి కూడా జనయామాసు అంటే పొందిరి కనిరి. రాజా చెప్పండి, రాజా చ మహాంతం ఆనందం అన్వభవత్.
రాజా చ మహాంతం ఆనందం
అన్వభవత్.
రాజు కూడా గొప్ప ఆనందాన్ని పొందాడు. ప్రశ్న సమాధానం చూడండి. అయోధ్య నగరి కుత్ర ఆసీత్?
అయోధ్య నగరి
కోసల దేశే అయోధ్య నామ నగరి ఆసీత్.
ఆ, అంతే. కోసల దేశే కోసల దేశే అయోధ్య నామ నగరి అగర్చు. లేదా అయోధ్య నగరి ఇలాగే పెట్టి కుత్రా దగ్గర కోసల దేశం పెడితే సులభంగా రాసి అయోధ్య నగరి కోసల దేశే ఆసీత్.
ఆసీత్.
తాం కహా పాలయామాస? ఎవరు పరిపాలించారు?
దశరథ
దశరథ అయితే సూర్య.
రాజా
రాజా పాలయామాస.
పాలయామాస. దశరథస్య కతి భార్యాః?
దశరథస్య తిస్రః భార్యాః.
తిస్రః భార్యాః. పేర్లు చెప్పండి. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతి.
కౌసల్య, సుమిత్ర,
సంతానాయ సహ కిమకరోత్? సంతానం కోసం ఏం చేశాడు?
సంతానాయ సహ పుత్రకామేష్టి అకరోత్.
పుత్రకామేష్టిం అకరోత్. యజ్ఞాంతే అగ్నేః కః ఆగచ్చత్? యజ్ఞం అయిన తర్వాత అగ్ని నుంచి ఎవరు వచ్చారు?
దివ్య పురుష.
కహ దగ్గర దివ్య పురుషుడు చెప్పాలి. ఇప్పుడు వాక్యం చెప్పాం మొత్తం.
యజ్ఞాంతే అగ్నేః
అగ్నేః దివ్యపురుషః ఆగచ్చత్. ఆగచ్చత్.
ఆగచ్చత్.
దశరథహస్తే సహ కిం అదాత్? దశరథుడి చేతికి ఏమిచ్చాడు?
పాయస పాత్రం దశరథ హస్తే ఇదం.
ఆ- ఆ. ఆ, త- తర్వాత అది తర్వాత దశరథహస్తే సహ పాయస పాత్రం అదాత్.
పాయస పాత్రం
కిం దగ్గర పాయస పాత్రం అంటే సరిపోతుందమ్మా. దశరథహస్తే సహ దశరథహస్తే పాయసం ఆ.
పాత్రం అదాత్.
సహ పాయస పాత్రం అదాత్. అదాత్ అంటే ఇచ్చాడు. కిం ఉక్త్వా ఆగచ్చత్? ఏం చెప్పి వెళ్ళాడు? ఇదం తవ పత్ని
ఇదం పత్ని
ప్రాసయ
ప్రాశయ ఇది ఉక్త్వా ఆగచ్చత్.
ఇతి ఉక్త్వా ఆగచ్చత్.
దశరథ పాయసం కిమకరోత్? ఏం చేశాడు దశరథుడు?
దశరథ తత్పాయసం స్వపత్నీభ్య అయ- అయచ్చత్.
అయచ్చత్. స్వపత్నిభ్య అయచ్చత్, తన భార్యకు ఇచ్చాడు. దశరథ పత్న్యః కిమభక్షయన్? వాడు ఏం తిన్నారు? కిం దగ్గర పాయసం పెట్టండి, వాక్యం చెప్పండి ఇప్పుడు. దశరథ పత్న్యః పాయసం
దశరథ
పాయసం
అభక్షయన్. రా- రాజ్ఞేషు కా కా కం కం సుతం జనయామాసు. రాణులలో ఎవరెవరు ఏ ఏ కుమారులు పొందారు?
కౌసల్య శ్రీరామం
శ్రీరామం, సుమిత్ర
శ్రీరామం
సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నౌ
కైకేయి భరతం చ జనయామాసు.
జనయామాస.
జనయామాసు అని చెప్పాలి, బహు- బహువచనం కదా, జనయామాసు. ఇప్పుడు ఖాళీలు చూడండి. కోసల దేశే ఈ ఖాళీలు ఏం పెట్టాలమ్మా?
అయోధ్య
అయోధ్యానగరి. రెండోది తాం దశరథ ఇది
సూర్యవంశః పాలయామాస.
సూర్యవంశ రాజా.
రాజా.
ఆ మూడో దశరథస్య తిస్రః భార్యా ఆసన్.
తస్య భార్యాః
చిరాయ దశరథస్య సంతతిః సంతతిః
సంతతిః ఆసీత్.
నాసీత్.
ఆ, తర్వాత ఇక్కడ ముందు రిక్తస్థానం ఉంది ఖాళీ.
సంత
దశరథ పుత్రకామేష్టిం అకరోత్.
సంతానయ సహ సంతానాయ.
సంతానాయ. అంతే, సంతానాయ అంటే సరిపోతుంది. దశరథ స్వపత్నిభ్య అయచ్చత్. ఏం చెప్పాలి?
పాయసం.
పాయసం స్వపత్నిభ్య అయచ్చత్. కౌసల్య అజనయత్ శ్రీరామం.
అజనయ. శ్రీరామం.
ఆ ముందే ఇక్కడ ఖాళీ ఉంది, రిక్తస్థానం.
సుమిత్ర.
సుమిత్ర.
సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నౌ జనయామాస. కైకేయి భరతం జనయామాస.
భరతం.
దశరథ చివరి వాక్యం ఏమిటి? దశరథ మహాంతం ఆనందం
అన్వభవత్.
అన్వకుమార్.
దీంతో శ్రీరామ కథతో మనకు ఈ ప్రథమ పుస్తకంలో పాఠాలు కథలు పూర్తయిపోయాయి. శుభం భవతు, స్వస్తి. సంఖ్యా. ఈ మొదటి నాలుగు సంఖ్యలు పుంలింగ స్త్రీలింగ నపుంసకలింగాలు ఉంటాయమ్మా. తర్వాత నుంచి అంకెలన్నీ కూడా అన్నిటికీ సమానమే. కాబట్టి ఏకః ఏకా ఏకం
ఏకః ఏకా
ఏకం ద్వౌ ద్వే ద్వే త్రయః తిస్రః త్రీణి చత్వారః చతస్రః
ద్వౌ ద్వే ద్వే త్రయః తిస్రః త్రీణి చత్వారః చతస్రః చత్వారి.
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 ఏకః ఉదాహరణ చెప్పండి.
ఏకః
ఏకః పాఠః, ఏకః బాలకః. ఏకా ఏం చెప్పాలి అక్కడ? ఏకా బాలిక.
ఏకా
ఏకా బాలిక.
ఏకం
పుస్తకం.
ఏకం పుస్తకం.
పుస్తకం. ద్వౌ
ద్వౌ బాలకః బాలౌ.
బాలౌ పుంలింగం.
బాలౌ.
ద్వే బాలికే, ద్వే పుస్తకే.
బాలికే. పుస్తకే.
త్రయః
బాలకః. బాల
శిష్యాః, బాలాः చెప్పచ్చు, శిష్యాः చెప్పచ్చు.
బాల
తిస్రः బాలికాः, త్రీణి పుస్తకాని, చత్వారः
బాల బాలిక. పుస్తకాని. బాలః
చత్వారः మనుష్యాः, చత్వారः ఉపాధ్యాయాः చెప్పచ్చు.
మనుష్యः.
చతస్రः బాలికాः, చతస్రः బాలికాः.
బాల బాలిక.
చత్వారి.
చత్వారి నక్షత్రాణి, పుస్తకాని,
పుస్తకాని.
పుస్తకం.
ఫలాని ఏదని చెప్పచ్చు. ఇప్పుడు పంచ దగ్గర నుంచి అన్నిటికీ అన్నిటికీ పంచ పుంలింగ స్త్రీలింగ నపుంసకలింగ మూడింటిలో ఒకటి.
ఇప్పుడు దేనికైనా ఏదైనా ఇదే నెంబర్.
కాబట్టి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ త్రయోదశ చతుర్దశ పంచదశ షోడశ సప్తదశ అష్టాదశ ఏకోనవింశతి అంటే ఒకటి తక్కువ ఇరవై అంటే పంతొమ్మిది.
పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ త్రయోదశ చతుర్దశ పంచదశ షోడశ సప్తదశ అష్టాదశ ఏకోనవింశతిః
వింశతి ఏకవింశతి ద్వావింశతి త్రయోవింశతి చతుర్వింశతి పంచవింశతి షడ్వింశతి సప్తవింశతి
వింశతిః ఏకవింశతిః ద్వావింశతిః త్రయోవింశతిః చతుర్వింశతిః పంచవింశతిః షడ్వింశతిః
సప్తవింశతి అష్టావింశతి
అష్టావింశతి ఏకోనత్రింశత్ అంటే ఒకటి తక్కువ ముప్పై, ఇరవై తొమ్మిది,
ఏకోనత్రింశత్ త్రింశత్
ఇరవై త్రింశత్ ముప్పై.
త్రింశత్ ముప్పై. ఇప్పుడు మిగిలినవి మనకు తర్వాత పుస్తకంలో వస్తాయి ద్వితీయలో. ఇప్పుడు ఇది ఒక భాగం చేస్తారా మనకి వచ్చు, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటుంది.